వేములవాడ పట్టణానికి చెందిన taxi owners and drivers association ఆధ్వర్యంలో బుధవారం పోచమ్మ మైసమ్మ తల్లి అమ్మవార్లకు ఘనంగా బోనాల పండుగను నిర్వహించారు. ఈ మహోత్సవానికి బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు హాజరై ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా చల్మెడ మాట్లాడారు. ప్రతి సంవత్సరం ఓనర్స్ అండ్ డ్రైవర్స్ అసోసియేషన్ వారు బోనాల మహోత్సవం నిర్వహించడం చాలా శుభప్రదమని పేర్కొన్నారు. వారి వ్యాపారాలు, కుటుంబాలు మంచిగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నామని తెలిపారు. ఈ వేడుకలో మాజీ సబ్ డైరెక్టర్లు రామతీర్థపు రాజు, గజానందరావు, పట్టణ ప్రధాన కార్యదర్శి క్రాంతికుమార్, మాజీ కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, సిరిగిరి చందు, నరాల శేఖర్, గోలి మహేష్, జోగిని శంకర్, ముద్రకొల్ల వెంకటేశం, నాయకులు నరాల దేవేందర్, నీలం శేఖర్, కొండ కనకయ్య, కొండ నర్సయ్య, వాసల శ్రీనివాస్, వెంకటరెడ్డి, మల్లేశం, సుంకపాక రాజు, రాజేందర్, గోస్కుల రవి, మార్చిటి కృపాల్, మంతే సందీప్, రాకేష్, బియ్యాల ప్రమోద్, డ్రైవర్ అసోసియేషన్ అధ్యక్షులు వాసల మధుసూదన్, ఉపాధ్యక్షులు వెంకటేష్, సభ్యులు తదితరులు ఉన్నారు.
వేములవాడ టాక్సీ ఓనర్స్ మరియు డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన పోషమ్మ మరియు మైసమ్మ బోనాల శుభ సందర్భంగా మరి వారు ఆహ్వానించడము, వచ్చి అమ్మవార్లను దర్శనం చేసుకొని మరి ఈ ట్యాక్సీ సోదరులందరూ కూడా, ఓనర్స్ కానీ డ్రైవర్లందరూ కూడా వారి వృత్తి బాగా జరగాలి, ఆరోగ్యంగా ఉండాలి, సంవత్సరం పొడుగుతా మరి వారు చేసే వృత్తిలో వారిని అమ్మవారు ఆశీర్వదించి మంచిగా జరగాలి, ఎక్కడ ఏమి ఇబ్బంది లేకుండా జరగాలని అమ్మవారిని మొక్కడం జరిగింది. మరి ఈ శుభ సందర్భంగా మరి వారికి వారి కుటుంబ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి వచ్చే సంవత్సరం మళ్ళీ బోనాలు సమయం వరకు కూడా మరి తల్లి ఆశీర్వాదం వాళ్ళకి మంచిగా ఉండాలని వారందరినీ మరి కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
వేములవాడ టాక్సీ ఓనర్స్ అండ్ డ్రైవర్స్ ఆధ్వర్యంలో మైసమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి బోనాలు తీయడం జరుగుతుంది. ప్రతి ఏటా ఆషాఢ మాసం ఆనవాయితీగా వస్తున్నాయి. మా సాంప్రదాయం మా సాంప్రదాయానికి విచ్చేసినటువంటి చల్మెడ నరసింహారావు గారికి మరియు గజానందరావు గారికి, మాతోటి డ్రైవర్లకు, ఓనర్లకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మరియు అలాగే పాడి పంట ఆరోగ్యాలతో అన్ని మంచిగుండి మా మా యొక్క వ్యవహారం మంచి జరగాలని అమ్మవార్లను కోరుకుంటూ ఈ ఇది అవకాశంలో విచ్చేసిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.